బీసీలకి టీడీపీ కాదు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇవాళ బీసీలకి ఇచ్చింది ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. ఈ రోజు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. యాదవ్ కులం ఏడుందనుకున్నాం, యాదవ్ కులం ఏడుందనుకున్నాం, మేషం తిప్పాలంటే యాదవ్ కులం అని కూడా ఆలోచించలేదు. పేదవాడని ఒక యాదవ్ కులం ఒకడన్న టీడీపీలో అన్నాడు, వాడు గొర్రెలు కాసుకునేవాడు, వాడికింది కులానికి ఇచ్చేదని. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు యాదవ్ కులానికి ఇచ్చాడు, యాదవ్ కులానికి ఇచ్చాడు. ఈ రోజు అనిల్ కుమార్ కూడా యాదవ్ యాదవ్ అని ఫీలింగ్ తోటి తీయలేదు.
ఓకే అన్న, కాదన్నా, మరి మీకు యాదవ సామాజిక వర్గానికి చెందిన మీరు అంటున్నారు, మరి అటు కమ్మ సామాజిక వర్గానికి చెందిన శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా నర్సాపేట నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారు అనేసి అంటున్నారు కదా.
ఎక్కడైనా చేయని ఈ దెబ్బ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ ఏ ఒక్క కులం అయినా కానీ అనిల్ కుమార్ మెజార్టీతో గెలుస్తాడు. 170, 175 సీట్లు సీఎం అవుతాడు. ఓకేనా? Thank you.